మెడికల్ కాలేజ్ కట్టడానికి మాత్రం సాగుతూ ఉంటుంది, అదొక నిరంతర ప్రక్రియ. 5,000 కోట్లు అలా పెట్టుకుంటూ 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 వెళ్తూ ఉంటారంట. మరి రిషికొండ ప్యాలెస్ ఎలా కట్టేశారండి? తాడేపల్లి ప్యాలెస్ ఎలా కట్టేశారండి? మెడికల్ కాలేజీలు కట్టించడం రాదు కానీ చెప్పండి, ప్రతి ఒక్క జిల్లాకి వైఎస్ఆర్సీపీ ఆఫీస్ భవంతులు ఇంత పెద్ద పెద్దగా ఎలా కట్టేశారండి? అది కూడా చెప్పాలి కదా. కట్టుకుంటూ కట్టుకుంటూ ఇటుక ఈ నెల ఒక ఇటుక, వచ్చే నెల ఒక ఇటుక అని పేర్చుకుంటూ వెళ్తే అందరం సరేలే అనుకునేవాళ్ళు. మీరు ఎలా కట్టారు? వీటన్నిటికీ లాజిక్లు ఉండవా? యలహంక ప్యాలెస్ ఎలా నిర్మించబడిందండి? లోటస్ పాండ్ ఎలా నిర్మించబడిందండి? పెద్దిరెడ్డి గారు అంతంత ఆస్తులు ఎలా ఆక్రమించగలిగారండి? ఇవన్నీ 5 ఏళ్ల టెన్యూర్లో జరిగినాయి. ఇదంతా కాకుండా ఇండియాలో బిగ్గెస్ట్ స్కామ్ జరిగిన లిక్కర్ కుంభకోణం కూడా జస్ట్ స్పాన్ ఆఫ్ 9 మంత్స్లో రూపకల్పన జరిగిపోయింది. లక్షల కోట్లు కుమ్మేశారు, చాలా మంది ప్రాణాలు హరించేశారు. ఇది కూడా జరిగింది కొన్ని నెలల్లోనే కదండి. ఇన్ని చేయగల కెపాసిటీ ఉన్న మీకు మెడికల్ కాలేజీలు కట్టడం రాలేదా? ఏం చెప్పాలి ఇంకా రాష్ట్రాన్ని? అండ్ ఇంత చేసిన ఘనకార్యులైన ఆంధ్ర భోజులైన మీకు ఎక్కడ రాజధాని పెట్టాలో కూడా అర్థం కాలేదా? 3 చోట్ల పెడతా అని చెప్పి 3 గంతులు వేసుకుంటా తిరిగితే 5 ఏళ్ళు కాలక్షేపం అయిపోయింది. ఏమైంది 5 ఏళ్ళు అంటే మెడికల్ కాలేజీలు కాదు, బేసికల్లీ ఆంధ్రప్రదేశ్ కావాల్సింది పిచ్చి ఆసుపత్రి ఈరోజు.